ఇటీవల కాలంలో మనం చూస్తున్నాము, చాలామంది మా అబ్బాయికి పెళ్ళి అవ్వట్లేదు, మా అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదు, పిల్లలు పుట్టడం లేదు, అలాగే చాలా ఎంత ప్రయత్నం చేస్తున్నా కష్టపడి చదువుకున్నప్పుడు కూడా సరైన ఉద్యోగం రావట్లేదు అని దీర్ఘకాలిక సమస్యలు పీడిస్తున్నాయని అంటున్నారు. అంతేకాకుండా ఎన్ని పూజలు చేస్తున్నా మనకు పరిష్కారం లభించట్లేదని చెప్పేసి అంటున్నారు. దీన్ని ఏ కోణంలో చూడొచ్చు, దీనికి గల కారణాలు ఏమిటి, పరిష్కారాలు ఏమిటి మనం తెలుసుకోవాలంటే మన ముందు ఇప్పుడు అంతర్జాతీయ స్థాయి జ్యోతిష విశ్లేషకులు, గొప్ప జ్యోతిష పండితులైనటువంటి అమ్రావ్ కశ్యప్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. ఇప్పుడు చాలామంది అంటున్నారు వివాహం అవ్వట్లేదని, లేదా పిల్లలు పుట్టట్లేదని, ఉద్యోగాలు అవ్వట్లేదని, మేము రాత్రి పగలు అన్ని భగవంతుడి ధ్యానం చేసినప్పుడు కూడా మన పరిష్కారం లభించట్లేదని అంటున్నారు. దాన్ని మనం ఏ కోణంలో చూడొచ్చు? ముఖ్యంగా ఏం చేస్తే ఆ పరిష్కారం లభిస్తాయి?
జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. ఈ సృష్టిలో ఉన్న అన్ని జీవుల్లోకి ఉత్కృష్టమైన జన్మ నరజన్మ. ఈ జన్మనిచ్చేవాడు భగవంతుడు. అయితే ఆత్మని ప్రాణాన్ని ఇచ్చేవాడు భగవంతుడైతే దేహాన్ని ఇచ్చేవారు తల్లిదండ్రులు. ఈ మనిషి ఈ నరజన్మ ఎత్తిన తర్వాత, మానవ జన్మ ముగించిన తర్వాత వారికి మూడు రకాల ఆప్షన్స్ భగవంతుడు ఇస్తాడు. వారు ఈ జన్మలో పుణ్యాలు ఎక్కువ చేసి ఉంటే వారు ఇంతకన్నా ఉత్కృష్టమైన జన్మనికి వెళ్తారు. పాపాలు చేస్తే తిర్యన్ముఖంలోకి వెళ్ళిపోయి జంతు జన్మలోకి వెళ్తారు. పాపపుణ్యాలు సమంగా ఉంటే మళ్ళీ వారు నరజన్మే ఎత్తి మానవ జన్మే ఎత్తి వారి కుటుంబంలో కానీ వేరే చోట కానీ పుట్టడానికి ప్రయత్నిస్తారు, పుడతారు. ఆ రకమైన కార్యక్రమంలో ఎవరైతే తల్లిదండ్రులు మనిషి ప్రతి మనిషి కూడా తన జీవితంలో దైవ రుణం, పితృరుణం, సంఘ రుణం అనేది తీర్చుకోవాలి. అందుకు మనకి జన్మనిచ్చిన భగవంతుడి కృతజ్ఞతగా రోజు పూజలు పునస్కారాలు చేసి ఉత్సవాలు నైవేద్యాలు సమర్పిస్తాము. అదేవిధంగా మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఏడు తరాల వరకు ఉన్నవారికి వారు పుణ్యలోకాల్లో ఉండటం కోసం వారికి కూడా శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తాం. పూర్వకాలంలో దైవ పూజ, పితృపూజ రెండు కంపల్సరీగా ప్రతిరోజు ఆచరించేవారు అన్నమాట. ప్రతిరోజు ఉదయాన్నే పూర్వ మధ్యాహ్నానికి ముందు దైవ పూజలు, మధ్యాహ్నం తర్వాత పితృపూజలు చేసి పితృదేవతలకు కూడా నిత్య పూజలు చేసేవారు. అట్లాంటివి తర్వాత కొంతకాలానికి మరుగున పడి దేవుణ్ణి మర్చిపోయారు, పితృదేవతల్ని మర్చిపోయారు. కొన్ని వర్ణాల వారైతే ఇటువంటివి శ్రాద్ధ కార్యక్రమాలు అటువంటి ఆచరించేవారు. కానీ కొంత వర్ణాల వారు వాటికి అలవాటు కాక మానుకోవడం జరిగింది. అయితే తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిపాస్తులను అందరూ అనుభవిస్తుంటారు, కానీ వారి పట్ల సరైన పూజ్యభావాన్ని కలగకుండా ఉండ కలగి ఉండరు. ఆ కలిగి ఉండనప్పుడు వారు తల్లిదండ్రులు మళ్ళీ ఈ మానవ జన్మ పొందాలి, ఈ వీళ్ళ కుటుంబంలో పుట్టాలి అనుకున్నప్పుడు ఇవి ఎలా అయితే వాళ్ళ పిల్లలు వారి సంతానం ప్రవర్తిస్తున్నారో చూస్తారు. చూసి వారి కడుపును పుట్టడానికి ఇష్టం కాకపోతే వారు జన్మనందకుండా ఉంటారు. అందువల్ల చాలామందికి ఈ రకమైన సంతానం లేకపోవటం అటువంటి సమస్యలు వస్తాయి. అదేవిధంగా పితృదేవతల నుంచి, తల్లిదండ్రుల నుంచి ఎవరైనా ఆస్తిపాస్తులు తీసుకుని వాటిని దుర్వినియోగం, తల్లిదండ్రుల పట్ల సరైన శ్రద్ధ చూపించకపోతే ఆస్తిపాస్తులు నశిస్తాయి. అలాగే వీరి ఉద్యోగాలు అటువంటివి కూడా ప్రాబ్లమ్స్ వచ్చి వారు ఇబ్బందులు పడటం జరుగుతుంది. అందువల్ల దైవారాధన ఎంత ముఖ్యమో పితృదేవత ఆరాధన కూడా అంతే ముఖ్యం. అందుకు దీనికి రకరకాల పద్ధతులు వేదాల్లోనూ పురాణాల్లోనూ మన శాస్త్రాల్లో పేర్కొన్నారు. ఇదివరకైతే నిత్యశ్రద్ధ నిత్యకర్మలు పెట్టి కవ్యాలు అర్పించేవారు. తర్వాత సంవత్సరీకాలు మాసికాలు చేసేవారు. సంవత్సరీకాలు చాలామంది ఎప్పటి వరకు చేస్తుంటారు, కానీ కొన్ని వర్ణాల వారు చెయ్యరు. కానీ అందరూ కూడా తల్లిదండ్రులు చనిపోయిన రోజును గుర్తుపెట్టుకుని ఆ రోజు శ్రద్ధగా ఆ పుణ్యకార కార్యక్రమాలు ఆ కార్యక్రమాలు చేస్తే వారి పూర్వీకులు సంతోషించి పుణ్యలోకాలకు వెడతారు, లేదా తిరిగి వారి కుటుంబంలోనే జన్మిస్తారు. అందుకోసం దైవ పూజ ఎంత ముఖ్యమో పితృ కూడా పితృపూజ కూడా అంతే ముఖ్యం. అందుచేత పితృదేవతల ఆగ్రహానికి గురి కాకుండా ఉండటానికి ఇవన్నీ చేయాలి. ఇవన్నీ ఎవరైతే చేయరో వారి పితృదేవతలు ఆగ్రహించి వారికి కొంచెం సమస్యలు కలుగజేస్తారు. కారణంగా ఆ తల్లిదండ్రులు వాళ్ళు మరణించిన తిథి మాసం గుర్తుపెట్టుకుని ఆ రోజునే సంవత్సరీకం చేయటం అందరూ చేసే పద్ధతి, అది అనుచానం. ఒకవేళ అటువంటిది మిస్ అయినప్పుడు లేదా అది గుర్తు లేనప్పుడు వేరే రోజు చేయాలనుకుంటే ఈ అమావాస్య రోజులు చేయొచ్చు. అట్లానే ఈ ఈ పర్వదినాలు అన్నారు. పర్వదినాలు అంటే శివరాత్రి, సంక్రాంతి అటువంటప్పుడు కూడా వారి తల్లిదండ్రులు ఉద్దేశించి ఈ రకమైన కార్యక్రమాలు చేయవచ్చు. అట్లనే ఈ కార్యక్రమాలు ఎవరింట్లోనే వారు చేయాలి. కానీ ఈ మధ్యకాలంలో అద్దెళ్లలో ఉన్నప్పుడు కొంతమంది వేరే వాళ్ళు పక్కన ఉండటం వల్ల వారు కొన్నిటికి అబ్జెక్షన్స్ పెట్టడం వల్ల కొంతమంది ఇళ్లలో చేసుకోవడానికి కుదరటం లేదు. అలాగే ఇళ్లలో అశౌచాలు అటువంటి ఉండటం వల్ల కూడా కుదరడు. అటువంటప్పుడు వీరు నదీ తీరాలకు వెళ్ళి లేదా కొన్ని చోట కర్మల కోసం ప్రత్యేకంగా కొన్ని మందిరాలు నిర్మిస్తుంటారు. అటువంటి చోటైనా చేసుకుంటే వారికి తగిన పరిహారం లభిస్తుంది. పితృదోషాలు తెలుసుకోవాలంటే ముందు వారి జన్మజాతకాన్ని పరిశీలించుకోవాలి. పరిశీలింప చేసుకుని ప్రతివారి జన్మజాతకంలో నవమ స్థానం వారి పితృస్థానాన్ని తెలియజేస్తుంది. ఆ నవమంలో ఉన్న గ్రహాలు ఏమిటో చూసి అవి వారి లగ్నానికి అనుకూలమా ప్రతికూలమా అనేది చూడాలన్నమాట. వారి లగ్నానికి అనుకూలమైన గ్రహాలు ఆ స్థానంలో ఉన్నాయంటే, శుభగ్రహాలు ఉన్నాయంటే, శుభగ్రహాలంటే గురువు, సూర్యుడు, చంద్రుడు అటువంటి వారు, బుధుడు, ఇటువంటి గ్రహాలు ఉన్నాయంటే వారి పితృదేవతలు వీళ్ళ వంశంలో మళ్ళీ జన్మించడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. అదే రకంగా అక్కడ వ్యతిరేక గ్రహాలు, క్రూర గ్రహాలు, తీవ్ర గ్రహాలు కానీ ఉన్నాయంటే కుజుడు, శని, రాహు అటువంటి గ్రహాలు ఉన్నాయంటే ఆ పితృదేవతలు వారు సద్గతులు పొందలేదు అని అర్థం. ముఖ్యంగా రాహువు అటువంటి వారు ఉన్నారంటే వారు పిశాచ రూపంలోనే ఇంకా ఉన్నారని అర్థం అన్నమాట. ఈ రకంగా వారి జన్మజాతకాలు పరిశీలింప చేసుకుని వారికి ఏ రకమైన ప్రభావం గ్రహ గ్రహస్థితి ఉందో తెలుసుకుని, అట్లనే వారికి ఏ రకమైన సమస్యలు వస్తున్నాయో కూడా తెలుసుకుని వాటికి తగిన పరిహారాలు చేసుకోవాలి. ఈ పరిహార క్రమంలో అందరూ చెప్పేది నిత్య శ్రాద్ధలు, మాస సంవత్సరీకాలు చేసేవారు చేస్తూ ఉంటారు. అవి చేయకుండా ఆగిపోయిన వారు వాటికి వాళ్ళ తల్లిదండ్రుల పుణ్యతిథులు గుర్తు చేసుకుని ఆ రోజు చేస్తే మంచిది. అది చేయలేని వారు మధ్యలో ఆగిపోయిన కొంతకాలం చేసి కొంతమంది ఆపేస్తూ ఉంటారు, అనివార్య కారణాలు చేయలేకపోతూ ఉంటారు. అటువంటి వారు ఈ గయా అటువంటి చోటుకి వెళ్ళి అక్కడ మళ్ళీ వాళ్ళకి పునరుద్ధ సరిపో పునరుద్ధరించి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తే సరిపోతుంది. అట్లా కూడా కాకుండా ఏ ఏమి గుర్తు లేకుండా ఉన్నవాళ్ళు, పుణ్యతిథులు ఏమిటో తెలియని వాళ్ళు, అటువంటి వారు అమావాస్య రోజుల్లో అమావాస్య మఖా నక్షత్రం వచ్చిన రోజున వెళ్ళి వాళ్ళకి అక్కడ గయా అటువంటి చోట, లేకపోతే సముద్ర తీరాల్లోనో నదీ తీరాల్లోనో, లేదా ఈ సంక్రాంతి సమయాలు, పర్వదినాలు అంటారు, శివరాత్రి అటువంటి సమయాల్లో వారికి అక్కడ తర్పణాలు విడిచి అక్కడున్న వారికి దానాలు ఇస్తే వారికి పితృదేవతలు సంతోషించి వారికి సద్గతులు పొందుతారు. వీరిని మళ్ళీ కుటుంబం అంతా సంక్ష సంక్షేమంగా ఉండటానికి ఈ కాశీ గయా అనేవి రెండు ఈ కాశీ గయా అనేవి రెండు ఈ మోక్షానికి ఎక్కువగా పేర్కొన్న క్షేత్రాలు. అయితే కాశీలో మరణం పొందితే శివసాయుజ్యం పొందుతారు అని అందరికీ నమ్మకం. కాశీ ఇదివరకు అందుకు కాశీయాత్రలు చేరి జీవితం చివరి దశలో కాశీకి వెళ్ళి శరీర త్యాగం చేసేవారు. కానీ శివుణ్ణి ఎక్కువ మంది శ్మశానాల్లో ప్రతిష్ఠిస్తూ ఉంటారు, అధిదేవతగా కూడా అంటారు. అక్కడ ఏంటంటే ఈ పిశాచి గణాలు ఎవరైతే మరణించిన తర్వాత జన్మలు పొందక పిశాచి గణాలుగా ఉంటా ఉంటారో అటువంటి వారిని అందరినీ నియంత్రించేవాడు శివుడు. కానీ ఎవరి ఎవరికైనా ఆత్మలన్నింటినీ తనలో కలుపుకుని వారికి జన్మరాహిత్యం ప్రసాదించేవాడు విష్ణువు. అందుకు ప్రయాగలో ఇటువంటి శ్రాద్ధాలు పెడితే వారి ఆత్మలు విష్ణువులో కలిసిపోతాయి. ఎవరైనా ఆత్మలైనా ఇంకా పిశాచ రూపంలో ఉంటే వారిని బాధించకుండా ఉండటానికి శివుడు కాశీలో వారిని నియంత్రిస్తూ ఉంటాడు. అందువల్ల కాశీ, ప్రయాగ ఎవరికైతే మళ్ళీ వారి తల్లిదండ్రులు వాళ్ళని బాధిస్తున్నారో వాళ్ళని శాంతింపజేసుకుని తిరిగి వాళ్ళ కుటుంబంలో పుట్టించుకోవడం కోసమైతే కాశీలో పిండ ప్రదానాలు చేయాలి. కానీ వారి పుణ్య తల్లిదండ్రులు పూర్వీకులు ఆత్మ వారికి జన్మరాహిత్యం పొందాలంటే మాత్రం విష్ణువులో కలిసిపోవాలి. ఆత్మనిచ్చేవాడు విష్ణువు. ఆత్మయోని స్వయం జాతో వైఖాన సామగాయన అంటారు. ఆ రకంగా ఆత్మలన్నీ చివరికి విష్ణువులో కలిసిపోవాలి కనుక వారి జన్మరాహిత్యం పొందాలంటే మాత్రం గయలోనే శ్రాద్ధ కర్మలు ఆచరించాలి.